ఉప సర్పంచ్ గారు, ప్రజాప్రతినిధులు, జిల్లాధికారులు, గ్రామ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు, పాత్రికేయులు మరియు బొందలవాడ గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. చాలా చక్కటి వాతావరణం, మంచి వాతావరణంలో చాలా చక్కగా ఈరోజు అన్ని కార్యక్రమాల్ని ఏర్పాటు చేసినటువంటి ఎంపీడీఓ గారికి మరియు పంచాయత్ సెక్రటరీ గారికి, సర్పంచ్ గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు మరియు ప్రశంసలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతృప్తికరంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ప్రధానమంత్రి వర్యులు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వర్ణ ఆంధ్ర అనే ఒక నినాదంతో ప్రతి నెల మూడవ శనివారం మనం చేసే కార్యక్రమం అర్థపూర్వకంగా ఉండాలని, ఒక చక్కటి ఏమేమి మనం చేయాలి, ఒక మండలానికి మనం వెళ్తాం, జిల్లా స్థాయి కార్యక్రమాన్ని అక్కడ చేస్తాం, అదే ఒక గ్రామానికి వెళ్తాం, అప్పుడప్పుడు మున్సిపాలిటీకి వెళ్తాం. అయితే ఈ సందేశం అనేది మొత్తం జిల్లాకి ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఈరోజు బొందలవాడ గ్రామంలో చక్కగా ఇవన్నీ పనులు జరుగుతున్నాయని తెలుసుకొని జిల్లా పంచాయతీ అధికారి గారు ఇక్కడ మనము జిల్లా స్థాయి కార్యక్రమం చేద్దామని సూచన ఇవ్వడం వలన ఈరోజు ఇక్కడికి వచ్చాం. దీనికి ప్రతి ఒక్క బొందలవాడ గ్రామ సభ్యులు మీరందరూ కూడా దీన్ని విజయవంతంగా చేయడం వలన అయిందని మీ అందరికీ కూడా నేను ప్రశంసలు తెలియజేసుకుంటున్నాను. గ్రామం బాగుండాలి, గ్రామం కింద ముందు ఇల్లు బాగుండాలి, శుభ్రంగా ఉండాల, బడి బాగుండాలి, మన వీధులు బాగుండాలి. అప్పుడు జిల్లా, రాష్ట్రం, దేశం పరిశుభ్రంగా ఉంటుంది. అంటే పరిశుభ్రత ఎందుకు అవసరమని కొత్తగా మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆరోగ్యం బాగుంటాయి. అలాగే మనము చెత్త అని వేసే దాని నుంచి కూడా మనము సంపదాన్ని తయారు చేసుకోవచ్చు. ఈరోజు మనము చెత్త నుండి సంపద తయారు చేసే కేంద్రం కూడా చూస్తే మన అనంతపురం జిల్లాలోనే one of the best S W P C centre మీ గ్రామంలో ఉంది. అందులో ప్లాంటేషన్తో పాటు కూరగాయలు కూడా వేసుకొని చాలా స్ఫూర్తిదాయకంగా మీ వాళ్ళు మీరందరూ కూడా దీన్ని చేయడం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది, అలాగే గర్వంగా కూడా ఉంది.
ఇప్పుడు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ అంటే ఇక్కడ చూస్తే వాటర్ బాటిల్ కూడా ఒక గ్లాస్ బాటిల్లో పెట్టారు. నేను కూడా కలెక్టర్ ఆఫీస్లో కూడా వాటర్ బాటిల్స్ కాకుండా ఒక ఫ్లాస్క్ని వాడుతున్నాం. అనంతపురం కార్పొరేషన్లో ఒక నెల సేపు దీన్ని డ్రైవ్ తీసుకోవడం వలన చాలా వరకు ప్లాస్టిక్ బ్యాన్ అయింది. పట్టణం కూడా పరిశుభ్రంగా కనపడతా ఉంది. ఇంకా చేయడానికి చాలా ఉంది. ప్లాస్టిక్ అనేది మీరు వాడకుండా దానికి ప్రత్యామ్నాయమైనటువంటి వేరే దాన్ని మీరు వాడాలి. ఇంటి నుంచే తడి చెత్త, పొడి చెత్త సపరేట్ చేసుకోవాలి. ఈ తడి చెత్తని మీ ఇంటి దగ్గర మీరు దాన్ని ఎరువుగా చేసుకోవడానికి ఉపాధి హామీ పథకంలో, అలాగే ఇంటి దగ్గరనే పరిశుభ్రత పాటించడానికి ఉపాధి హామీ పథకంలో చాలా పనులు ఉన్నాయి. అవన్నీ ఈరోజు మనం ఇనాగ్రేట్ చేశాం. కాంపోస్ట్ పిట్ ఉంది, అంటే అక్కడ మీ క్యాటల్ షెడ్ ఉంది. ఆ క్యాటల్ షెడ్కి అక్కడ మీరు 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 వాడే ఏముంటాయి లేదా పేడ వస్తుంది, దాన్ని అందులో వేయడం వలన అది ఎరువుగా మారుతుంది. అలాగే ఇంటి దగ్గర నీళ్లు నిలబడతా ఉంది, దోమలు వస్తున్నాయి, ఈగలు వస్తున్నాయి, అది కూడా ఒక ఇంకుడు గుంత చేసుకుంటే పోతుంది. మరి ఇంకొకటి, అది నేను ఈరోజు చూడలేదు పీడి గారు, community soak pits. Community soak pits అంటే ఒక మీ మండలం కాదు, ఒక వేరే మండలం పర్యటన వెళ్ళినప్పుడు నేను వెళ్తూనే గ్రామ ప్రజలందరూ వచ్చి, సార్ నీళ్లు సరిపడా లేవు, తాగునీళ్లు లేవు, బోరు ఎండిపోతున్నాయి, ఏదైనా చేయండి అని నాకు కోరుకున్నారు. అదే అలా గ్రామం చూసుకుంటూ లోపల వెళ్తే అందరూ ఇంటికి తీసుకెళ్లే కొలాయి ఉంది, నీళ్లు, ఓకే, పంచాయతీ వాళ్ళ కొలాయి. ఆ కొలాయి చుట్టూరు ఒక సైట్ ఒక ఇరవై ఐదు సెంట్స్ మొత్తం నీళ్లతో నిండి ఉంది. అది నీళ్లు నిండి అలా నిలబడి చాలా రోజు అయింది. కాబట్టి అక్కడ దోమలు ఉన్నాయి, పచ్చగా రంగు దానిపైన అంతా అయింది. ఆ నీళ్లు ఇంక్ ఇంకుడు గుంతలాగా మనం చేసి ఉండింటే భూగర్భ జలాకి వెళ్ళిపోయేది. వాళ్ళు ఒక కొద్దిగా నీళ్లు తీసుకుంటే అందు తర్వాత అలా నీళ్లు పోతానే ఉంది. సో కమ్యూనిటీ సోక్ పిట్స్ అన్ని కూడా ప్రతి దీంట్లో డిపిఓ గారు ఉన్నారు, తర్వాత పీడీ డ్వామా కూడా ఉన్నారు. ప్రతి కమ్యూనిటీ ట్యాప్స్ అని మనం ఏమంటాం అంటే అందరూ కూడా వెళ్ళి ఆ కుళాయిలో నీళ్లు తీసుకెళ్ళి పక్కన ఒక మోటార్ ఉంటుంది, మోటార్ని ఒక ట్యాంక్లో ఎక్కిస్తాము, అది నీళ్ళు వస్తుంది. అక్కడ ఖచ్చితంగా ఉండాలి. అంటే అక్కడ బోర్ని మనం వాడుతున్నాము, అదే బోర్ని మనం మళ్ళా నీళ్లు నీళ్లు రీఛార్జ్ చేసి అందులో పంపించేది. స్కూల్ స్కూల్లో యాభై మంది, కొన్ని కొన్ని దాంట్లో వందలాది మంది పిల్లలు వాడతారు. వాళ్ళు రోజు మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు చేయి కడుక్కుంటారు.
అలాగే వర్షం వచ్చినప్పుడు పెద్ద స్కూల్, ఆ నీళ్ళంతా ఎక్కడ పోతా ఉంది? మళ్ళా రోడ్డు పైన వస్తూ ఉంది. మనం దాన్ని roof top water harvesting structure అని, అంటే మన ఇంటి పైన పడిన నీళ్ళని మళ్ళా మనం అదే మన ఆవరణంలో కాంపౌండ్ ఎక్కడ నీళ్ళు వెళ్తుంది, అలాగే వాస్తు కూడా మీరు చూస్తారు, చూస్తూ నీళ్ళు అక్కడ వెళ్ళేటట్టు. అంటే ఒక నినాదం అనంతపురంలో నేను పెట్టాలనుకుంటున్నాను. Use water by saving water, use save water and use water. నీళ్ళని మీరు కాపాడండి, నీళ్ళని మీరు వాడండి. అంటే నీళ్లు వాడుతాను, నీళ్లు కాపాడను అంటే అనంతపురం జిల్లా బహుశా మీకు కాదు. ఎక్కడ మీరు గోదావరిను కృష్ణాకి వెళ్తే నీళ్ళు వస్తానే ఉంటుంది, పోతా, మీరు వద్దన్నా వస్తూ ఉంటుంది, అక్కడికి వెళ్ళలేము బహుశా. సో ఇక్కడ వర్షం కాలం, వర్షాకాలం వచ్చింది, నీళ్లు ఎక్కడ నీళ్లు పడుతుంది అక్కడే నీళ్ళని మనము భూగర్భ జలకి పంపించేసేయాల. ఇలాంటి కార్యక్రమాన్ని మనం చేయాలి. దీన్ని ఒక ఇల్లు, ఒకటి మన ఇల్లు ఉంది, దీన్ని మన కాంపౌండ్ ఉంది. ఈ నీ మనం ఒక ముప్పై అడుగులు బై ముప్పై అడుగులది ఒక ప్లాట్ ఉంది అనుకోండి, ఇంటి స్థలం ఉంది. ఆ ముప్పై ఇంటూ ముప్పై అడుగులు ఒక ఇంటి స్థలం పైన ఒక రోజు నాలుగు గంటలు వర్షం పడితే ఎన్ని లీటర్లు నీళ్లు మనకు రావచ్చు పంచాయత్ సెక్రటరీ గారు? ఈరోజు నార్పల మండలం బొందలవాడ గ్రామంలో ప్రతి నెల మూడవ శనివారం మనం చేసే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంని చేపట్టడం జరిగింది. ఇక్కడ ఉపాధి హామీ పథకం కింద స్వచ్ఛతకి సంబంధించినటువంటి కార్యక్రమాలు, individual soak pits, compost pits, అలాగే ఎస్డబ్ల్యూపీసీలో నాడెప్ ట్రఫ్స్, ఇవన్నీ కార్యక్రమాల్ని చూడడం జరిగింది. అలాగే నాతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. జిల్లాలో single use plastic ban already Anantapuram municipal కార్పొరేషన్లో ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో కూడా దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాము. రోజు ఇంటి దగ్గర నుంచి చెత్త సేకరణంతో పాటు దాని తర్వాత ఎస్డబ్ల్యూపీసీ తీసుకువచ్చి దాని యొక్క ఆ ప్రాసెసింగ్ కూడా దానిపైన దృష్టి పెడుతున్నాం. నిన్న పట్టణాభివృద్ధి శాఖ మాచ్యులు శ్రీ నారాయణ గారు కూడా వచ్చారు. పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి గా గార్బేజ్ని కూడా క్లియరెన్స్ చేయడానికి ఆ ఒక పని కూడా మొదలైంది. రాబోయే రోజుల్లో అనంతపురంని స్వచ్ఛ అనంతపురంగా తీర్చిదిద్దడానికి చేయాల్సిన అన్ని పనుల్ని రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశ ప్రకారం చేస్తూ ఉన్నామని ప్రజలందరికీ తెలియజేస్తూ, మీరు కూడా మీ ఇంట, బయట, ఆఫీస్లో అన్ని చోట్ల పరిశుభ్రతని పాటించాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.